ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది కేవలం 3 నెలలు మాత్రమే ఉంచిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం, అష్ట సన్యాసం దేనికి సంకేతం? ఎఫ్టీఎల్లోని అక్రమాల నిర్మాణాలు కూల్చివేయం. అబ్బా, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కీలక ప్రకటన. 5 నెలల్లో హైడ్రా కూల్చిన నిర్మాణాల పరిమాణం 4.65 లక్షల చదరపడుగులు. ఒకే రోజులో సమస్యలు పరిష్కారం కావని వ్యాఖ్య. నేడు హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ హద్దుల నిర్ధారణ. అందుకు కొన్ని గంటల ముందే రంగనాథ్ వ్యాఖ్యలు. హైడ్రా హ్యాట్సప్తో ఎఫ్టీఎల్లోని బడాబాబుల అక్రమ నిర్మాణాలు సేఫ్గా వదిలినట్టేనా? బుల్డోజర్ కింద నలిగిన సామాన్యుడు సంగతి ఏంది? అసలు విషయం ఏంటంటే ఈయన హైడ్రా కూల్చివేతలు ఎందుకు ఆగిందంటే మా బక్క జడ్సన్ అన్న రంగంలోకి దిగిండు. అసలు విషయం చెప్తా నేను. బఫర్ జోన్లో రంగనాథ్ ఇల్లు, ఇది కథ, అర్థమైందా? కాదని హైడ్రా చైర్మన్ నిరూపించుకోవాలి. పెద్ద చెరువును మింగేసిన కృష్ణకాంత్ పార్కు, హెచ్ఎండిఏ లేఅవుట్లలో కనిపించని చెరువు, 100 ఏళ్ల క్రితం నాటి మ్యాప్లో చూపెట్టిన జడ్సన్. ఇప్పుడు చల్లబడతారు ఇక, ఇప్పుడు చల్లబడతారు ఇక. ఏంది అంటే ఇక్కడ పేదోళ్ళ ఇండ్లను మాత్రం కూల్చేయాలి. ఏమైపోయింది హైడ్రా అంటే ఇది పెద్ద హైడ్రామా అండి. చాలా మట్టుకి కూడా పేద మధ్యతరగతి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఇండ్లు అన్నింటినీ కూల్చేసింది. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో బడాబాబుల జోలికి పోలే. ఇక హైడ్రా ఇంతటితోనే ఆగిపోయింది. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది. అస్త్ర సన్యాసం దేనికి సంకేతం అంటే ఎఫ్టీఎల్లోని అక్రమ నిర్మాణాలు కూల్చి వెయ్యం. ఎఫ్టీఎల్ అక్రమాల్లోని ఇండ్లను కూల్చి వెయ్యం. ఎందుకంటే ఇప్పటికే పొంగులేటి మహేందర్ రెడ్డి, దాంతోపాటు మా చెన్నూరు ఎమ్మెల్యే కాకాది ఓ మస్తు మంది ఉన్నాయి. ఆ ఎఫ్టీఎల్కు సంబంధించి కూల్చివేతల వ్యవహారం ఎక్కడ లొల్లి కొత్తదేమో అన్న భయంతోని, ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకతతోని, ఈయన సారథి కూడా గదే ఎఫ్టీఎల్లో ఉన్నదన్న బాధతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ నడిచింది. అందుకే ఏం చేసిందంటే ఇక ఎఫ్టీఎల్ హద్దులను మేము నియమిస్తాం అన్నారు. మరి ఇప్పటి వరకు కూల్చివేసిల్లు కదా, మరి వాళ్ళ సంగతి ఏంది? రూపాయి రూపాయి కుదవబెట్టుకొని, తాలిబొట్టు అన్నీ కూడా బ్యాంకులలో కుదవబెట్టుకొని వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఉన్న పలంగా పోయి కూల్చేసిండు ఈ సన్నాసి ప్రభుత్వం. ఎస్, ఇది దుర్మార్గమైన ప్రభుత్వం, ఘోరమైన ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం చరిత్రలో మరెన్నడూ కూడా అధికారంలోకి రావద్దు. నేను చెప్తున్నా కదా, చాలా దారుణమైన విషయం ఇది, ఘోరం ఇది. ఇంతకంటే దారుణం ఇంకే ఉంటుందండి? ఇక ఖమ్మం మార్కెట్ యార్డ్లో పత్తి రైతులతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు చిత్రంలో మాజీ మంత్రులు పువ్వాడ అజయ్, గంగుల కమలాకర్, బీఆర్ఎస్ నేతలు ఎర్రోళ్ల శ్రీనివాస్, రాకేష్ రెడ్డి తదితరులు. ముగ్గురు మంత్రులున్నా ఒరిగేదేంది? ధాన్యం బోగస్, హామీ బోగస్, ధాన్యం బోనస్ హామీలు బోగస్ అయ్యాయి. వరంగల్ డిక్లరేషన్ గాలికి వదిలేసిన సర్కారు. పత్తి, మిర్చి, వరి రైతులకు తప్పని ధరల అరిగోస. ఏడాదిలో అన్ని పంటలకు సగం మేర తగ్గిన ధరలు, దళారుల చేతిలో దగా పడుతున్న అన్నదాతలు. మద్యం అమ్మకాలపై ఉన్న శ్రద్ధ వడ్ల ధరలపై లేదు. అక్రమ కేసులు పెడితే వడ్డీతో సహా చెల్లిస్తాం. ఖమ్మం జిల్లా పర్యటనలో హరీష్ రావు ధ్వజం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, మేము అధికారంలోకి రాకముందుకు మా కాంగ్రెస్ పార్టీకి శుద్ధపూసలు ఒక మాట చెప్పింది, అన్ని వడ్లకు 500 బోనస్ అని. అధికారంలోకి రాగానే కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ అని.
పోనీ ఇక్కడ ఏమైనా పత్తి కొంటల్లా, మరి పండించిన పంటను ఏమన్నా కొంటాలా అంటే దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక హరీష్ రావు రంగంలోకి దిగితే ఫామ్ హౌస్లో అనే ఒక ఎపిసోడ్ తెర మీదకి తెచ్చి ఏం లేదు, బెదిరించుడు తప్ప ఏం లేదు ఇలా. ఇగో నేను చెప్పలే, నిన్న నేను పోయింది ఖైరతాబాద్. ఇది వాంకిడి విద్యార్థిని ఆరోగ్యం విషమం, నిమ్స్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న శైలజ. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థ గురైన నిమ్స్లో చికిత్స పొందుతున్న విద్యార్థిని శైలజ ఆరోగ్య పరిస్థితి మరింతగా విషమించింది. వైద్యులు బాలికకు డయాలసిస్ చేస్తూ వెంటిలేటర్ సాయంతో ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. బాలిక శరీరం చికిత్సకు సహకరించడం లేదని కృత్రిమ శ్వాస అందించాల్సి వస్తుందని నిమ్స్ డైరెక్టర్ బీరప్ప తెలిపారు. ఇక చూడుర్రి, ఇది ఎవరు చేసిండు, ఇది ఎవరి తప్పు? ఈ బట్టే బాజిగాలు ఇట్లా చేస్తే సస్పెండ్ అన్నారు నిన్న, మళ్ళీ తెల్లారే పోస్ట్ ఇచ్చిండు ఆయనకు. ఎంత ఘోరం అండి ఇది. మన ముఖ్యమంత్రి అయినా, మన మంత్రి అయినా, మన రాష్ట్ర గవర్నర్ అయినా, లేకపోతే రాజకీయ నాయకులైనా, లేకపోతే లాయర్లైనా, లేకపోతే డాక్టర్లైనా, లేకపోతే ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, జర్నలిస్టులైనా, ఎవరైనా అన్ని వర్గాలకు సంబంధించి మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా. ఈరోజు చదువుకోవడానికి పోయి సావు దాకొచ్చిల్లు వీళ్ళ జీవితాలు. పాపం నా కొడుకు బిడ్డకు సీట్ వచ్చింది, ఫ్రీ చదువట, మంచి బువ్వ పెడతారట, బాగా చదివిస్తారట. ఈరోజు అది కాదు. ఏం బిడ్డ సీట్ వచ్చిందా, సావుగోరి నావురా ఓరు వారి సావుగోరి నావురా నీ కొడుకు బిడ్డది. ఊళ్ళల్లో అదే చర్చ నడుస్తుంది ఇప్పుడు, ఊళ్ళల్లో అదే చర్చ నడుస్తుంది. ఎంత ఘోరం అండి ఇది. చదువుకు చెప్పలేని పరిస్థితులలో ఉన్నదండి, ఘోరం ఇది. ఇక మళ్ళీ మాది పరిపాలన అంటారు. ఇక 100 ఎకరాలు 3000 కోట్లు సుల్తాన్లోని ప్రభుత్వ భూములపై పెద్దల కన్ను. రద్దయిన ఓఆర్సీ పట్టాలు మళ్లీ త్వరపైకి, రైతుల పేరు నాలా కన్వెన్షన్ దరఖాస్తులు, ఇద్దరు మంత్రులు ఎమ్మెల్యే కనుసన్నల్లోనే కీలక మంత్రికి సింహభాగం, మరో మంత్రికి 25%, ఎమ్మెల్యేకు 10%, మరో నేతకు 10%. అధికారి పర్యవేక్షణలో గుట్టలు చదును. నమస్తే తెలంగాణ వివరణ అడిగినా 2 గంటలలోనే ఫెన్సింగ్ కూల్చివేతకు ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. మనమేమో కష్టపడి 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 రూపాయి రూపాయి పోగేస్తాం. ఈ నా కొడుకులేమో మొత్తం ప్రభుత్వ భూమి సుల్తాన్ మొత్తం కబ్జాలు చేస్తారు, వందల కోట్లతే కథం అధికారంతో చెలరేగుతారు. ఇద్దరు రౌడీ షీటర్లు, నలుగురు గన్మెన్లు, 10 మంది బౌన్సర్లను పెట్టుకొని తిరుగుతూ పేదల ప్రజల రక్తాన్ని తాగుతారు. దీని మీద చర్యలు తీసుకుంటారా అంటే తీసుకోరు. ఇంతకంటే దారుణం ఏముంటుంది చెప్పురు? ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంగో ఈడ మళ్ళో బాధ. ఫ్యూచర్ సిటీకి మా భూములు ఇవ్వం, సర్వేకి వెళ్లిన అధికారులను అడ్డగించిన రైతులు, ఆ పెట్రోల్ పోసుకుని రైతు ఆత్మహత్య యత్నం, భారీ బందోబస్తు మధ్య అధికారుల సర్వే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది.
ఫ్యూచర్ సిటీ, లొట్టపీర్స్ సిటీగా భూములన్నీ మింగురి మింగి తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయరు. కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వచ్చిన మార్పు మమ్మల్ని వల్లకాడు చేసుడు తప్ప ఏమీ లేదు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్న అంశం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేసుడు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసే పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ రాదు, రాబోదు కూడా. yrtv నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది yrtv. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పెను సంచలనాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే yrtv ఎప్పటికప్పుడు మీకు.